ఈతకు వెళ్లి కుంటలో మునిగి ఓ వ్యక్తి శవమై తేలాడు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం రంగంపల్లి అనుబంధ గ్రామం బోజ్జానాయక్ తండాకు చెందిన జరపుల మోహన్ స్నానానికి దేవదాని కుంటకు వెళ్లాడు. రాత్రి అయినా తిరిగి రాకపోవటంతో కుటుంబీకులు వెతికారు. బుధవారం సాయంత్రం కుంటగట్టుపై అతని బట్టలు కనిపించాయి. గాలించగా ఆచూకీ దొరకలేదు. గురువారం శవం తేలుతూ కనిపించింది. మిషన్ కాకతీయ పనుల్లో భాగంగా కుంటను లోతు చేయటం వల్ల ఆ బురదలో చిక్కుకొని మృతి చెందాడని స్థానికులు తెలిపారు.
ఇప్పుడు ఈయన భోజనాయక్ తండా ఆయనది. భోజనాయక్ తండా, రంగంపల్లి గ్రామ పంచాయతీ భోజనాయక్ తండా. భోజనాయక్ తండాలో వాళ్ళకి అప్పుడు మిషన్ ఇందిరమ్మ కింద ఒక 2 ఎకరాల భూమి ఇచ్చిండ్రు ఈయన పేరు మీద. ఆ 2 ఎకరాల భూమి ఏం చేసిరి, ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇది మీది కాదురా నాయన, ఇది మాది అంటే నాయన దున్నుకుండ్రి. దున్నుకున్నాక వాళ్ళు మొలక చెట్లు పెట్టుకుంటారు. చెట్లు పెట్టుకున్నాక ఇక కూలీ పరిస్థితి అయిపోయా, వాళ్ళు కూలీ రాజులు అయిపోయారు. కూలీ రాజులు అయిపోయా. వాళ్ళకు ఇద్దరు ముగ్గురు కొడుకులు పుట్టినరా, ముగ్గురు.
సార్, ఇది మా నాన్న మంగళవారం రోజు బయటకు పోయింది సార్. బయట పోతే చెర్ల పోయి పడ్డాడు. ఎతికినాం, బట్టలు చూసి ఎతికినాం, దొరకలేడు.
బీడికట్ట,
అది బీడి కట్టలు, డాగి పుట్టలు అన్నీ ఉన్నాయి సార్.
డబ్బు కూడా.
ఉన్నాక మేము పొద్దుగాల వచ్చి చూస్తే శవం బయటికి వెళ్ళింది సార్.
వెతికిరు చుట్టాలు వెతికి
చుట్టాల మీద తండ పడితే వరకు చూసినాం సార్. ఏడ.